హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? ఏంటి అక్క వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, అసలుకి ఏమైపోయింది, ఏంటి వీడియోస్ పెట్టడం స్టాప్ చేసిందేమో అని అనుకుంటున్నారా? అదేం లేదండి, నాకు కొంచెం పర్సనల్ రీజన్స్ వల్ల నేను మీకు వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయాను ఇన్ని రోజులు. సో దానికోసం మీ అందరికీ సారీ అయితే చెప్తున్నాను, ఓకేనా? ఇక రేపటి నుంచి మన ఛానల్లో డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంతకుముందు మీరు ఎలా మీ డౌట్స్ని కామెంట్స్ రూపంలో ఎలా అయితే చేశారో, సో యాజ్ యూజువల్ రేపటి నుంచి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను, ఓకేనా? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ టైటిల్ చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. టైటిల్ ఏంటంటే, ఈసారి డిఎస్సిని వదలొద్దు, ఓకేనా? ఈ డిఎస్సిని ఎవరో మిస్ చేసుకోవద్దు. ఎందుకనక్క అంటే నెక్స్ట్ డిఎస్సిలో ఉంటుందో ఉండదో తెలియదండి. మన కళ్ళ ముందు ఉన్నప్పుడే మన అవకాశాన్ని వినియోగించుకోవాలి, కానీ రేపు ఫ్యూచర్లో దాని గురించి మనం ఆలోచిస్తే అది వ్యర్థమే అనమాట, అవునా? ఎందుకని అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డే బై డే ఏమవుతుందంటే గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ వస్తుంది. సో అలా స్ట్రెంత్ తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, టీచర్ రిక్రూట్మెంట్ అనేది జరగదు కదా. పిల్లలు తగ్గిపోతూ ఉన్నప్పుడు ఉన్న టీచర్లే ఎక్కువ అవుతున్నప్పుడు ఇంకా కొత్త వాళ్ళని తీసుకుని ఏం చేస్తారు చెప్పండి? సో అందుకనే అంటున్నాను అనమాట, నెక్స్ట్ డిఎస్సి ఉంటుందో ఉండదో మనకైతే తెలియదు. ఈ డిఎస్సియే ప్రామాణికంగా తీసుకోండి. ఇదే నాకు లాస్ట్ అండ్ ఫైనల్ డిఎస్సి. ఈ డిఎస్సిలో నేను పక్కా జాబ్ కొట్టాలి, ఇదే నా ధ్యేయం అని బ్లైండ్గా మైండ్లో ఫిక్స్ అవ్వండి, ఓకేనా? మీరు అలా ఫిక్స్ అయ్యి గట్టిగా ప్రయత్నం చేస్తేనే ఈ జాబ్లో మీరైతే చేరగలుగుతారు, ఓకేనా? ఏంటక్క ఏం చేయాలి అంటే ప్రయత్నాన్ని ఎక్కడా ఆపొద్దు. మీరు ఏమనుకున్నారు, ఏ విధంగా మీరు ఏ కారణంతో జాబ్ రావాలనుకుంటున్నారో ఆ కారణాన్ని పదే పదే గుర్తు తెచ్చుకుంటూ ఉండండి. సో ఎందుకంటే కొంతమందికి ఏంటి, కొంతమందికి టీచింగ్ అంటే ఇష్టం, ఆ ఇష్టంతో టీచింగ్ జాబ్ చేయాలనుకుంటారు. ఇంకొంతమంది ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది చదువుకున్నాము, చదివిన మన పేరెంట్స్ చదివించారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక రూపాయిని హెల్ప్ చేయాలని కొంతమంది, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది కదా. సో ఆ రీజన్స్ని బట్టి మీరు ఆ రీజన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనకి జాబ్ వచ్చే మార్గం అంత స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, అంతేనా? జాబ్ నీడ్, ఇప్పుడు నాకు నా ఫ్యామిలీకి జాబ్ అవసరం అండి. సో దానికోసం నేను ఎంత కష్టపడాలో అంత కష్టపడతా, అప్పుడే నేను కష్టపడగలుగుతా. అలాగా నాకు జాబ్ అవసరం లేదు అనుకున్నప్పుడు నేను ఎక్కువ కష్టం చేయలేను కదా. సో అదనమాట, మన రీజన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనం ఆ ప్రిపరేషన్ అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఓకేనా? సో అందుకే నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను, మీ ప్రిపరేషన్ ఎక్కడైనా స్లో అయినట్లయితే స్లోని ఇంకా పెంచుకోకండి. ఎందుకంటే ఈరోజు కొంచెం స్లో అయిందనుకో, రేపు ఇంకొంచెం స్లో అవుతారు, ఎల్లుండి ఇంకొంచెం స్లో, అలా మీ ప్రిపరేషన్ డౌన్ అయిపోతుంది. అలా డౌన్ అయినప్పుడు మీరు రేస్లో ఎలా నిలబడగలుగుతారు?
అవును కదా? సో అందుకే ఏం చేయాలి, ఈరోజు నేను ఈ మనకంటూ ఒక ప్రిపరేషన్ ప్లాన్ ఉంటుంది. పర్టికులర్ ఈ రోజు ఈ సబ్జెక్టులు ఈ టాపిక్స్ చదవాలని అనుకుంటాం కదా, ఆ టాపిక్స్ మస్ట్ అండ్ షుడ్గా కంప్లీట్ చేయాల్సిందే. చేసి నెక్స్ట్ టాపిక్ కూడా కొంచెం ఇంట్రడక్షన్ అలా చేసుకోగలగాలి. అంతేగాని ఈరోజు చేయాల్సిన షెడ్యూల్ మీరు వెనకేసుకున్నట్లయితే రేపు ఇంకొంచెం వెనకేసుకుంటారు, అలా రేపు ఇంకొంచెం అలా అలా తిరిగి చూస్తే ఎంత syllabus ఉంటుంది మనం చదవాల్సింది. సో ఎప్పుడు అలా మాత్రం మీరు చేయకండి. Day by day day by day ఏం చేయాలంటే మీ కష్టాన్ని పెంచుకోండి, మీ ప్రిపరేషన్ ఇంకా ఎక్కువ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు చదవాల్సిన టాపిక్స్ అన్నీ చదివి రేపు ఏం చదవాలో దాని ఇంట్రడక్షన్ అన్నా తెలుసుకోవాలి. అలా రేపు ఇంకొంచెం మొత్తం చదివి అలా ఇంకొంచెం కొంచెం పెరుగుతూనే ఉండాలి తప్ప ఎప్పుడూ కిందకి రాకూడదు. మీరు ఒక్కసారి ఇలా కిందకి మీ ప్రిపరేషన్ డౌన్ అయిందా మళ్ళీ మీరు పైకి వెళ్ళడం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. సో అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ప్రిపరేషన్ మాత్రం పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మీ గోల్ ఏంటి, జాబ్ రావాలి కదా. జాబ్ రావాలంటే పరిస్థితులు కూడా మనకి అనుకూలించాలి. సో అందుకే ఈ డిఎస్సి నెక్స్ట్ డిఎస్సి ఉంటుందో లేదో, అందుకే ఈ డిఎస్సిలో జాబ్ కొట్టేయాలి అంతే. అదొకటే మన ముందున్న లక్ష్యం. దానికోసం ఎలా చేయాలి ఏంటంటే ఒక్కటే, మీ ప్రయత్నాన్ని ఆపకుండా కంటిన్యూగా ప్రయత్నం అనేది చేస్తూనే ఉండాలి. ఓకేనా? సో ఆ విధంగా మన ప్రిపరేషన్ మనం స్ట్రాంగ్గా చేసుకుంటూ ఉండాలండి. ఓకేనా? ఏం లేదు, ఎవరి చేతుల్లో లేదు, ఎవరికి జాబ్ రావాలంటే వాళ్ళ చేతుల్లోనే ఉంది, అంతేగాని వాళ్ళ ఫ్యామిలీ చేతుల్లో లేకపోతే ఎగ్జామ్ రాసే సెంటర్లోనో లేకపోతే ఎగ్జామ్ రాసే రోజు అలా ఏం లేదనమాట. నాకు జాబ్ రావాలంటే నా చేతుల్లోనే ఉంది, ఎందుకంటే నేను చదువుకోవాలి, నేనే కదా రేపు ఎగ్జామ్ రాసేది. సో అందుకని మీరే కాబట్టి ఎగ్జామ్ రాసేది, మీకు ఎంత అవసరమో జాబ్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒకసారి మీరు కనుక ఆ అవసరాన్ని గుర్తు చేసుకున్నట్లయితే క్లోజ్ చేసిన బుక్ కూడా మీరు ఓపెన్ చేసి కసిగా చదువుతారు, అంతే కదా. సో అందుకని ఎప్పటికప్పుడు సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ డిఎస్సికి బాగా ప్రిపేర్ అవ్వండి. ఈసారి మాత్రం మిస్ చేయొద్దు. నేను ప్రతి ఒక్కరికి, మీ ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తున్నాను అనమాట, డిఎస్సిని మిస్ చేయొద్దు, దానికి కష్టాన్ని ప్రయత్నం అయితే చెయ్యండి చెయ్యండి చెయ్యండి. ఇక అంతకు మించి నేను చెప్పాల్సింది ఏం లేదు. ఓకేనా? సో అందుకే నేను మీకు చెప్తున్నాను, ఇంకొకసారి మీ ప్రిపరేషన్ కనుక డిమోటివేషన్ అవుతున్నప్పుడు మీరు మీ సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని మంచిగా ప్రిపేర్ అవుతారన్నదే నా ఆశ అనమాట. ఓకేనా? మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది కదా ఈ డిఎస్సి మీకు ఎంత ఇంపార్టెంటో ఏంటని. ఓకేనా? ఎంతమంది ఈ డిఎస్సిలో అక్క నేను పక్కాగా జాబ్ కొట్టాలి అని అనుకుంటున్నాను, దానికోసం కష్టపడుతున్నాను అనుకున్న వాళ్ళు కింద ఒకసారి కామెంట్ చేయండి. ఎంతమంది ఈసారి డిఎస్సిలో జాబ్ కొట్టాలి అనే కసితో ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.